హాయ్ అండి, మీ పేరు?
శిఖ.
ఇప్పుడు న్యూ ఇయర్ వచ్చేస్తుంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చేస్తుంది. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సేమ్ యాజ్ యూజువల్గా ఉండాలి, బాగానే ఉండాలి.
అంటే మీ న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏదో పెట్టుకొని ఉంటారు కదా, అలా ఏం పెట్టుకున్నారు?
మంచిగా చదవాలి, అందరితో
ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, మార్నింగ్ ఫైవ్కి లెవ్వాలనుకుంటాం కానీ లేవ్వము, అది యాజ్ యూజువల్ అయిపోతుంది.
అంటే అది ప్రతి ఇయర్ ఉండేదే కదా, అంటే కొత్తగా ఏదో ఒకటి చేయాలనుకుంటారు కదా, అలా
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కొత్తగా ఏదో ఒకటి చేయాలనుకుంటారు కదా, అలా
ఎక్స్ప్లోర్ చేయాలి, ట్రావెలింగ్ చేయాలి, ఇంకా ఫ్రెండ్స్తో కలిసి బయటికి ఏదైనా లాంగ్ ట్రిప్ పోవాలి.
మొత్తం ఎంజాయ్ చేయాలనుకుంటాం కానీ ఏం చేయలేము.
అంటే ఇయర్ ఇయర్ కూడా అనుకొని ఉంటారు, మరి ఇయర్ అయినాయా మీరు ఫస్ట్లో అనుకున్నవి?
ఏం కాలే.
ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఒక నా జీవితంలో తప్ప.
మరి నెక్స్ట్ ఇయర్ అయితే అనుకుంటున్నారా మరి?
అవ్వమని అనుకుంటున్నాం.
మేబీ హోప్ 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 అవుతాయో అవ్వవో.
అంటే మనం న్యూ ఇయర్ వచ్చినప్పుడల్లా అలా ప్రతిదీ మనం అనుకుంటాం కదా, మనం ఇంత ఇంత ముందు చేయలేనివన్నీ ఈ సంవత్సరం చేయాలి, ఈ సంవత్సరం చేయాలని, అలా ఏమన్నా అనుకునే జరిగినవి ఉన్నాయా?
కొన్ని జరిగినాయి. అంటే ఇప్పుడు మేము సెకండ్ ఫస్ట్ సెకండ్ ఇయర్ అంటే టాప్ స్కోర్ రావాలని అనుకున్నాం, ఫస్ట్ ర్యాంక్ రావాలనుకున్నాం, కానీ సెకండ్ ర్యాంక్ లాగా వచ్చినాం. ఫస్ట్ రాకపోయినా సెకండ్ లాగా వచ్చినాం.
Fantastic, super, mind blowing, unbelievable.
మీకు ఏంటి అంటే మీరు ఇద్దరికి సంబంధం లేదు కదా, అంటే ఏం షేర్ చేసుకున్నారా, నువ్వు సెకండ్ రా నువ్వు థర్డ్ రా అని?
నేను థర్డ్ టాపర్. నేను బైపీసీ, తను ఎంఈసీ. అంటే స్కూల్ ఫ్రెండ్స్ అంతే. అట్లా ఏం లేదు, చదువుకున్నాం అంతే.
అంటే ఓన్లీ చదివేనా, ఇంకేం లేదా?
అంటే ఇంట్లో వాళ్ళు ఎలా చేయరు ఎక్కువ ఎక్కువ
అంటే అదే ఇప్పుడు మన ఇప్పుడు మనం ఏదైనా న్యూ ఇయర్ వస్తుందంటే మనం పెట్టుకునేది ఏంటి, ఇప్పటిదాకా మనం ఏ ఏ అయితే చెయ్యలేదో అరే మనం చెయ్యాలరా అని అనుకుంటాం కదా, అవి
లాంగ్ ట్రిప్కి వెళ్దామని అనుకున్నాం కానీ ఇంకా ఏమనలే.
అంటే ఏమో టూ ట్వంటీ ఫోర్లో అవ్వచ్చేమో కదా.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
ఇప్పుడు ఇంకా చాలా టైట్ ఉంటుంది అన్న, సెకండ్ ఇయర్ కదా, మళ్ళీ నీట్ ఎగ్జామ్స్ ఉంటాయి, సో ఏం చేయలేము.
మరి అది జరగదని తెలుసు కదా, ఇంకా ఇంకేదన్నా ఇంకేదన్నా అనుకుంటారు కదా, అంటే మరి ఏదో ఒకటి అనుకోవాలి కదా, అంటే జనవరి ఫస్ట్ నుంచి నేను స్ట్రాంగ్గా ఇది చేయాలనుకుంటున్నాను అని అనుకుంటారు కదా.
ఇంకా ఏం అనుకోలేదు. అనుకుంటాం కానీ అవ్వాలి కదా, అందుకే ఏం అనుకోము, ఏదో అయితేనే ఉంటుంది అంతే.
అవును అనుకు
అంటే అది అయినా అవ్వకపోయినా మన మనకు ఉంటుంది కదా, అరే ఇది చెయ్యాలి అది చెయ్యాలి, ఈ న్యూ ఇయర్ నుంచి మాత్రం అలా ఉండాలి ఇలా ఉండాలని.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
పొద్దున లేవాలనుకుంటాం కానీ లేవాము.
అది అవ్వదమ్మా.
అది అవదమ్మా.
అది అవ్వదమ్మా. ఏం వదిలేయాలనుకుంటున్నారు?
Tensions tensions
tension free
tension free అంటే టెన్షన్స్ ఇంకా ఏమి వద్దు మనకు వదిలేయాలనుకుంటున్నారు. ఈ ట్వంటీ త్రీలో బ్యాడ్ బ్యాడ్ థింగ్స్ ఏమైనా ఉన్నాయా?
బ్యాడ్ అంటే పెద్దగా ఏం లేదు,
నార్మల్గానే ఉన్నాయి.
బ్యాడ్ అంటే ఏం లేవు, నార్మల్గా అంతే,
అన్ని అన్ని గుడ్ థింగ్సేనా? అంతే అంతా టూ థౌజండ్ ట్వంటీ త్రీ మొత్తం మీకు అన్ని ఆల్ గుడ్.
నెక్స్ట్ ఇయర్ కరోనా రావద్దు,
ఏదో అలా.
ఇప్పుడు అంటున్నారుగా మరి వస్తుంది వస్తుందని,
రావద్దు.
అంటే రావా రావచ్చేమో కానీ ఎగ్జామ్స్ మాత్రము క్యాన్సిల్ అవ్వద్దు అనుకుంటున్నాం.
ఎందుకు పోయినసారి ఎగ్జామ్స్ వచ్చి అందరిని పాస్ చేశారుగా.
కానీ ఫ్యూచర్లో వాళ్ళకే కష్టం అవుతుంది కదన్న, కరోనా బ్యాచ్ అని చెప్పేసి.
చదువు బిడ్డలు.
అందుకనే ఎగ్జామ్స్ ఉండాలి.
అంటే చదువుకోండి చదువుకోండి ఫస్ట్ అని చెప్తుంది.
అంతే.
అంటే ఇప్పుడు మరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ఇప్పటిదాకా హ్యాపీగా గడిచింది అంటున్నారు, two thousand twenty twenty four కూడా అలాగే హ్యాపీగా ఉంటుందా మరి?
ఉంటుంది, హోప్ఫుల్ ఉంటుంది,
హోప్ఫుల్ ఉంటుంది. అయితే మొత్తానికి
కోవిడ్ రావద్దు అంతే ఒకటే.
అంటే ఓన్లీ కోవిడ్ ఒక్కటి తప్పించి మిగతా అన్ని మా లైఫ్ ఇరవై మూడు అయినా ఒకటే, ఇరవై రెండు అయినా ఒకటే, రెండు వేల ఇరవై నాలుగు అయినా ఒకటే, ఆ తర్వాత అయినా ఒకటే, అంతేనా?
అంతే.
ఓవరాల్గా ఇయర్లు చేంజ్ అవుతాయి, మా లైఫ్ చేంజ్ అవుతుంది అనుకుంటున్నా.
రావుకాలంలో పుట్టుంటారా నేను?
నీ దరిద్రం అది.
ఇయర్ డేట్ తప్ప ఏం చేంజ్ కాదు, జస్ట్ గొడవ క్యాన్సిల్ ఒకటే మారిపోతుంది.
పెద్ద డైలాగే, పెద్ద డైలాగే. Okay, thank you.
Thank you sir.
Hi, మీ పేరు?
Nandini Upadhyay.
Where are you from?
Uttar Pradesh.
అయినా తెలుగు చాలా చక్కగా మాట్లాడుతున్నారు.
అంటే మేము ఇక్కడ హైదరాబాద్ లో చదువుకుంటున్నాం అన్న, అందుకే.
అవునా? ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నా?
Thirteen years.
Thirteen years నుంచి, అందుకే తెలుగు బాగా మాట్లాడుతున్నావు. అయితే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వస్తుంది, ట్వంటీ త్రీ కంప్లీట్ అయిపోతుంది. మరి న్యూ ఇయర్ రెజల్యూషన్స్ ఏమ ఏమున్నాయి మీకు?
న్యూ ఇయర్ రెజల్యూషన్స్ అంటే ట్వంటీ త్రీ మేము స్టడీస్లో స్పెండ్ చేసినాం, ఇంకా ట్వంటీ ఫోర్లో మాకు ఇంటర్ బోర్డ్స్ వస్తున్నాయి, దానికి మంచిగా కాన్సన్ట్రేషన్ పెట్టి చదువుకోవాలని.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
అంటే ఓన్లీ చదివే,
ఇంకా మాకేముంటది అన్న, చదివే కదా, ఇంకా ఏం లేదు మాకు ఇప్పుడైతే.
మాకు చదివే, మంచిగా పాస్ అయ్యి వేరే ఫ్యూచర్ లా మంచిగా.
ఏదో కొత్త ఆన్సర్ చెప్పిద్దాం, మేము కూడా చదివే, నువ్వు కూడా చదివే.
చదువుకోవాలి,
చదువుకోండి ఫస్ట్, చదువుకోండి ఫస్ట్ అంటున్నారా మీ ఇంట్లో వాళ్ళు?
అందుకే చదువుకుంటున్నాం కదా.
చదవండి అని చెప్తారు అంతే.
అంటే ఏ ఇప్పుడు ఇప్పటిదాకా మేము చేయలేనివి ఇంకా చెయ్యాలి అనుకునేవి ఉంటాయి కదా, అంటే చదువు కాకుండా.
అది అలా చేయరు.
అరే ఏం నరసింహనాయుడు
అన్నా, చాలా మొండాడు, ఎవరి మాట ఏంటో
అలా చేయరు ఇంకా అది.
అంటే అట్లని కాదు, ఈ అంటే అట్లా టూర్ వెళ్ళాలి, ఆ ప్లేస్కి వెళ్ళాలి, ఈ ప్లేస్కి వెళ్ళాలి, మీన్స్ కొంచెం లైఫ్ అలా ఎంజాయ్ చేయాలి, అది ఇదని ఉంటాయి కదా.
అది
టూర్కి వచ్చినాం, ఈ ఇయర్ ఎండ్ అవుతుంది కాబట్టి టూర్కి వచ్చినాం.
టూర్కి వచ్చినాం.
ఎక్కడికి?
ఎన్టీఆర్ గార్డెన్.
ఏంటి ఇది టూరా?
It's so exciting, you know.
నాకంత ఎక్సైటింగ్ ఏం లేదే. నీకేమనుందిరా?
ఇన్ఫాక్ట్ కొంచెం డిప్రెషన్ ఉన్నది.
ఎన్ని కిలోమీటర్ల నుంచి వచ్చారు? కాదు కాదు, ఉండేది ఎక్కడ?
శంషాబాద్.
శంషాబాద్.
కొత్తూరు.
శంషాబాదు.
కొత్తూరు. కొత్తూరు
కొత్తూరు కొత్తూరు.
అంటే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ఒక forty forty five fifty
fifty kilometres distance వచ్చి అది టూర్ అంట. బా, ఫస్ట్ టైం వింటున్నా.
నేను చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అంటే
చాలా లాంగ్ టూరే వచ్చారు.
అంటే మా పేరెంట్స్ ఎంతవరకు అలౌ చేస్తే అంతవరకు వస్తాం కదా అన్న.
అంతే, చదువుకోండి ఫస్ట్ అంటున్నారు వీళ్ళ పేరెంట్స్.
అవును, చదువుకోండి ఫస్ట్ కాదు, చదువుకోండి అంతే,
అంటే చదువే, ఇంకేది వద్దు.
ఇంకేదొద్దు.
వామ్మో. మరి ట్వంటీ త్రీ మీకు ఎలా అనిపించింది? Two thousand twenty three year
బాగా అనిపించింది.
బాగా అనిపించిందా? తీయగా ఉందా?
తీయగా ఏం లేదు.
అంటే bad memories good memories every year వస్తాయి కదా అన్న. అది బ్యాడ్ మెమరీస్ని వదిలేసి ట్వంటీ ఫోర్లో కొన్ని ఇంకా మంచి గుడ్ మెమరీస్ క్రియేట్ చేసుకోవాలని.
అంటే మీ బెస్ట్ గుడ్ మెమరీ ఏంటి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో?
ట్వంటీ త్రీలో మేము కాలేజ్కి అందరం కలిసి పోతామన్న. అందులో మేమందరం మంచి ఫ్రెండ్స్, మా బెస్ట్ ఫ్రెండ్తో రోజు వెళ్ళి రావడం, ఆ మధ్యలో గ్యాప్లో మాట్లాడుకోవడం, అదే.
Good memory. సరే నువ్వు చెప్పు.
నాకేం గుడ్ మెమరీ లేదు, అన్ని గుడ్ మెమరీసే.
అబ్బా ఎలా అలా
బ్యాడ్ నాకేం బ్యాడ్ జరగదు.
Positive mind. నీకు దగ్గరికి రా.
ట్వంటీ ట్వంటీ త్రీ త్రీలో నేను చాలా ఎక్స్ప్లోర్ చేసిన. అంటే మా ఇంటర్న్షిప్ ఉండే, ఇంటర్న్షిప్లో చాలా ఒక్కటే తిరిగిన, అది good memory.
Bad memory?
Bad memories second topper, first topper రావాలి కానీ సెకండ్ టాపర్ వచ్చిన.
అమ్మాయి జీవితం మాకేమో ముప్పై ఐదు మార్కులు రావడానికి చచ్చిపోతున్నాం,
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
ఇక్కడ మాత్రం ఫస్ట్ ర్యాంక్ రాలేదంట. నీకు రా, ఎందుకు ఆ ఊరు పోయా, ఈ ఊర్లోకి రా. ఓ నువ్వు అసలే లాంగ్ లాంగ్ టూర్లు వేస్తావు కదా, యాభై కిలోమీటర్లు. అమ్మో
ఏం లేవు మెమోరీస్ అంటే ఇంటర్న్షిప్ చేసినాం మేము, ఇంటర్న్షిప్ చేసి మంచిగా అనిపించింది అంతే.
అంతేనా?
That's all.
చదువు బిడ్డలు.
అంతే.
ఇంకేం చెప్పడానికి ఏం లేదా? టూ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మేము అలా బెస్ట్ అలా చేసామని?
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో బెస్ట్ ఏం లేదన్నా, ఇంకా అదే బెస్ట్. రోజు కాలేజ్కి వెళ్ళాలి రావాలి అంతే, ఇంకేం లేదు లైఫ్లో. చాలా బోరింగ్ అన్న.
Hash tag boring life, only చదవడం.
అదే ఇప్పుడు ఆ బోరింగ్ లైఫ్ అన్నప్పుడే మనకి అరే ఇలా ఉంటే బాగుండేది, అలా ఉంటే బాగుండేది అనిపిస్తుంది కదా, అలా ఏమనిపించింది?
అంటే ఫ్రెండ్స్ అప్పుడప్పుడు బయటకు పోవాలి.
ఇప్పుడు వచ్చారు కదా పెద్ద టూరే,
అంటే ఇప్పుడు లాస్ట్ కదా, అది పంపించరు, పంపించరు కదా.
నువ్వెందుకు ఆ ఊరు పోతారా, భయపడతారా ఎందుకు, దగ్గరికి రా అంతే. అందుకని ఇప్పుడు పెద్ద లాంగ్ టూర్ వేసారు అయితే.
లాంగ్ టూర్ ఏం లేదు కానీ ఇంకా పంపరు ఇంట్లో, స్ట్రిక్ట్, హ్యాష్ ట్యాగ్ స్ట్రిక్ట్.
అంటే మీరంతా హౌసేనా లేకపోతే హాస్టలా?
House Daily scholars,
ఫ్యామిలీసే? ఓహో,
That I think వాటో what.
day scholars,
day స్కాలర్సా? అంటే ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం, అంటే మీరు థర్టీన్ ఇయర్స్ అయింది ఇక్కడికి వచ్చి, ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయారు. ఓ of course అసలు
family mother Father, brother and
అందుకే తెలుగు చక్కగా మాట్లాడుతున్నారు.
ఇంకా చదువుకుంటున్నాం కదా, తెలుగు సబ్జెక్ట్ రా రావాలి కదా ఇంకా.
చదువుకో, ఇంక మీ నోట్లోంచి నోరు తెరిస్తే చదువు తప్ప ఇంకేది వచ్చేటట్లేదే.
అది తప్ప ఇంకేం లేదు కదా జీవితంలో.
జీవితాంతం చదువుతానే ఉంటారేమో వీళ్ళు.
సెటిల్ అయిన తర్వాత
ఆ? ఆ, ఆ, ఆ.
ఒక మంచి జాబ్ వచ్చిన తర్వాత చదవాల్సిన అప్పుడు జాబ్ చేస్తాం, తిరుగుతాం, అప్పుడు ఎంజాయ్ చేస్తాం life.
అప్పుడు ఏం చేస్తా? ఆహా. ఆహా. అంటే సగం జీవితం అయిపోయిన తర్వాత
ఇప్పుడు మరి అంత బర్డెన్ ఇయ్యలేం కదా అన్న. మొత్తం వాళ్ళు మన ఫీజు, మన ఖర్చులు దానికే సరిపోతాయి, ఇంకా బయటి దానికి ఎందుకు?
ఏడుస్తున్నా, అరే ఏడుస్తుండ్రా వీడు.
మనం సంపాదించి మనం తిరగాలంతే.
కళ్ళు తెరవండి, చదువుకోండి ఫస్ట్.
చదువుకోండి ఫస్ట్.
వీళ్ళు నోరు తెరిస్తే చదువు, కాలేజీ తప్ప
ఫైవ్ తర్వాత మళ్ళీ ఇంట్లో రానియరు. ఇప్పుడు వెళ్ళకపోతే
చేస్తారా?
ఎక్కడుండాలి మరి మేము? రోడ్డు మీదనా?
ఫైవ్ తర్వాత ఇంట్లో రీచ్ కావాలి, లేకపోతే
ఇంటికాడ ఉండాలి మేము.
తొందరగా వెళ్ళిపోండి. అందరికీ all the best.
Thank you.
Two thousand twenty four అందరికీ మంచిగా ఉండాలి, మంచిగా పాస్ అవ్వండి, మంచిగా చదవండి. సారీ, మంచిగా చదివి మంచిగా పాస్ అవ్వండి.
Thank you.
Okay, bye, thank you.
Nice meeting you.
Hello, this is Siddhu Jonnalagadda. I want to wish Hit T V app all the success for their launch. Please download the app.